మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి? అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. రామ్లో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం విజయవాడ అకాల వర్షం కారణం వల్ల కొండరాళ్లు పడే అవకాశం ఉందంటున్న ఈవో సీనా నాయక్. దర్శనానికి వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దుర్గామల్లేశ్వర స్వామి ఘాట్ రోడ్డు మూసివేయడం జరిగిందని, అనంతరం వాతావరణ సూచనల మేరకు ఘాట్ రోడ్డు తీయబడుతుందని ఆలయ ఈవో అధికారులు తెలుపుతున్నారు. Andhra Pradesh technology services chairman Mandava Mohan Krishna Vijayawada కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైబర్ మోసాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏపీటీఎస్ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మర్ సెక్యూరిటీ అవగాహన సదస్సులు నిర్వహిస్తుందని, అందులో భాగంగానే ఏపీటీఎస్ ఇటీవల సైబర్ సెక్యూరిటీ హ్యాక్థాన్ ను నిర్వహించామన్నారు. ఆంధ్రప్రదేశ్ లో IT services ను అందించడంలో ఏపీటీఎస్ ఎంతో కీలక పాత్ర పోషిస్తుందని, సైబర్ నేరాలు విపరీతంగా జరుగుతున్నాయని, సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. వీటి అన్నిటిపై సైబర్ మోసాలపై ప్రముఖులు, సినీ నటులతో ప్రజలకు అవగాహన కల్పిస్తామని, సైబర్ మోసాల చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు.
సార్ సార్ ఇటు.
ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. A P T S Andhra Pradesh technology services limited ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ రెవల్యూషన్లో ఒక కీలక పాత్ర పోషిస్తూ cyber security auditing and monitoring, I T infrastructure maintenance, software hardware procurement, I T projects development, Aadhaar authentication, digital signature certificates జారీ, ఈ గవర్నెన్స్, ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలతో ఆంధ్రప్రదేశ్లో IT సర్వీసెస్ను విస్తృతపరచడంలో ఏపీటీఎస్ ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. మన ఏపీ రాష్ట్ర స్థాయి సైబర్ సెక్యూరిటీ హ్యాకథాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి IT విద్యార్థులు, అంటే గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన IT విద్యార్థులు మరియు ఆల్రెడీ IT రంగంలో వర్క్ చేస్తున్న IT నిపుణులకు సైబర్ సెక్యూరిటీలో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ నిష్ణాతులు చేయటం ఈ హ్యాకథాన్ ఉద్దేశం. సైబర్ సెక్యూరిటీ ఇంటర్న్స్ కోసం మేము ఇచ్చిన పిలుపుకి విశేషమైన స్పందన లభించింది. పంతొమ్మిది వందల యాభై రెండు one thousand nine fifty two people నుంచి మాకు దరఖాస్తులు వచ్చాయి. అందులో మేము మూడు వందల నలభై ఎనిమిది మందిని మేము షార్ట్ లిస్ట్ చేసాం. ఆ మూడు వందల నలభై ఎనిమిది మందిలోంచి ముప్పై మంది ప్రతిభావంతులని.
కూటమిని నమ్మిన ప్రజలకు మోసమే మిగిలిందని జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు అన్నారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో మండల పార్టీ అధ్యక్షులు పొన్నం కోటేశ్వరరావు ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ మోసాలను సూపర్ సెవెన్ అంటూ చంద్రబాబు మేనిఫెస్టోలో నూట నలభై మూడు హామీలిచ్చారు. ఎన్నికల ముందు ఇంటింటికి తిరిగి టీడీపీ హామీలకు గ్యారంటీ అంటూ బోర్డులు పంచారని, ఏడాది పాలనలో ఒక్క హామీ కూడా అమలు చేయలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కపుడి గాంధీ, ఊట్ల నాగమణి, మండవ శ్రీనివాస్ గౌడ్, బత్తుల రామారావు, శివరాత్రి పృథ్వీరాజ్, మాదంగి నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ.
నాయకులందరూ కూడా తీసుకొని ఆయా గ్రామాల్లో పర్యటించి వెళ్ళిన ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి అక్కడ రెండు అంశాలు. ఒకటి, ఇక్కడ ఏదైతే మనం తెలుసుకున్నామో బాబు షూరిటీ మోసం గ్యారంటీ, అంటే బాబు చెప్పేవన్నీ అబద్ధాలే, బాబు అంటేనే కుట్ర, బాబు అంటేనే అవినీతి, బాబు అంటేనే అసమర్థత, బాబు అంటేనే అబద్ధాల కోరు. ఫోర్ ట్వంటీ బాబు మాటలు నీటి మీద రాతలు. బాబు మాటల్ని ఎవరూ విశ్వసించకూడదు. బాబు మాటలు నమ్మిన వాళ్ళు నష్టపోతారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఎన్నికల ముందు, పులి నోట్లో పులి నోట్లో తలపెట్టినట్టే అని చెప్పారు. బాబు గురించి ఖచ్చితంగా బాగా అవగాహన చేసుకొని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. కానీ ఆయన మాట మనం వెళ్దాం ఆ రోజున.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం దినెక్స్ థియేటర్ వద్ద పవన్ కళ్యాణ్ అభిమానులు హల్చల్ చేశారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత తొలి సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ సందర్భంగా ఫ్యాన్స్ మాట్లాడుతూ రికార్డులను తిరగరాస్తుందని థియేటర్ల వద్ద కేరింతలు కొడుతూ హంగామా సృష్టించి టపాకాయలు కాలుస్తూ తమ ఆనందాన్ని వెల్లబుచ్చారు. గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ మాట్లాడుతూ చిత్ర ప్రస్తుతం ఉన్న రికార్డులను తిరగరాస్తుందని పవన్ కళ్యాణ్ నట విశ్వరూపాన్ని ప్రదర్శించారన్నారు. అభిమానులతో కలిసి విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాయిన రాజేష్, మజ్జి శ్రీనివాస్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రోజు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు అనే చిత్రం విడుదల సందర్భంగా ఈ రోజున గుడివాడ జనసేన పార్టీ ఆధ్వర్యంలో భారీ విజయోత్సవ ర్యాలీని ఈ రోజు చేసుకోవడం జరిగింది. ఈ రోజున హరిహర వీరమల్లు చిత్రంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క నట విశ్వరూపం చూసాం. పవన్ కళ్యాణ్ యొక్క ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్రలో ఎవరైతే ఔరంగజేబు ఎలాగే ప్రజల్ని ఇబ్బంది పెట్టారో ఆ ఇబ్బంది పెట్టిన ఔరంగజేబుని ఎదుర్కొనే ఒక వీరోచితమైన నాయకుడి పాత్రలో పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం చూపించారు. ఆయన ఏదైతే ప్రజల నుంచి కోరుకుంటారో, ప్రజల కోసం ఎలా నిలబడతారో, అలాగే ఈ హరిహర వీరమల్లు చిత్రంలో కూడా ఆయన ఎక్కడైతే పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న ఔరంగజేబుని ఎదిరించే పాత్రలో వీరోచితంగా నటించి ఈ రోజు ఈ చిత్రాన్ని ఒంటి చేత్తో విజయవంతంగా నడిపించిన ఏకైక నాయకుడు ఉన్నారంటే కనుక అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. కాబట్టి ఈ యొక్క చిత్రాన్ని అందరూ ఏదైతే భారతదేశ వ్యాప్తంగా ఏదైతే భాషలకు అతీతంగా ఈ యొక్క విజయవంతం అవుతుందని చెప్పి ఈ చిత్రం మేము అందరం కూడా కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారికి ఈ విజయాన్ని అందించిన ఏదో అందరూ అందరు ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గుడివాడ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ చేసుకోవడం, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ముఖ్యంగా వీర మహిళలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పవన్ కళ్యాణ్
ఏమైనా కూడా ఇది మొదటి సినిమా అన్నారు, కానీ ఇది సినిమా లాగా కాదు, ఒక జీవించాడు పవన్ కళ్యాణ్ గారు. హైందవ సమాజాన్ని ఆ ఎలిగెత్తి చూపించాడు. ఈ సినిమా అయితే చాలా బాగుంది.
ఏ కులాన్ని ఏ మతాన్ని కానీ ఆయన కించపరిచే సినిమా అయితే లేదు. చాలా బాగా అయితే సినిమా ఉంది. Thank you.
One part two కూడా వస్తే క్లైమాక్స్ బాగుంటుంది. సెకండ్ హాఫ్ కూడా చాలా బాగా తీశారు. మరి అభిమానిగా కాకుండా టాప్ కులస్తుగా కాకుండా ఇవాళ సినిమా ప్రజలకి బాగా అర్థమయ్యే రీతిలో ఏఎం రత్నం గారి కష్టం, అలాగే పవన్ కళ్యాణ్ గారి కష్టం కూడా దీన్ని కనపడింది అని చెప్పేసి నేను దగ్గరగా ఉన్న మనిషి నాకు తెలిసిన విషయాలు. Thank you.
Cinema చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పరిరక్షకుడిగా ఈ సినిమాలో చాలా బాగా చేశారు. సినిమా చాలా బ్లాక్ బస్టర్ హిట్ అండి. పవన్ కళ్యాణ్ గారి హిట్ లో ఇది ఒక హిట్ పవన్ కళ్యాణ్ గారి ఖాతాలో చాలా బాగుంది.
సనాతన ధర్మాలను కాపాడుకోవాల్సిన ఇది వరకు తెలియని విషయాలన్నీ అసలు చాలా బాగా చూపించారు. ఎక్సలెంట్ గా ఉందండి. ఫ్యామిలీ మొత్తం కూర్చుని చూడదగ్గ మూవీ, పిల్లల్ని పెట్టుకుని కూడా చూడదగ్గ మూవీ. ఈ ఈ ఇప్పుడైతే ఏ సినిమా చూడలేకపోతున్నాము. పవన్ కళ్యాణ్ గారి సినిమా బేసిక్ గా పిల్లల్ని, చంటి పిల్లల్ని కూడా పక్కన కూర్చోబెట్టుకుని చూడొచ్చు.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం జగన్నాథపురంలో వెంచేసి ఉన్న శ్రీ బోనాల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు గోదాదేవి అమ్మవారి తిరునక్షత్రం సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరపడానికి నిర్ణయించడం జరిగింది. చలసాని ఇందిరా రమణరావు ఇంటి నుండి మహిళా మనులు భక్త బృందం వారి సూచనలతో శ్రావణమాస పట్టి కార్యక్రమం ఏర్పాటు చేశామని, దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, వచ్చిన వారికి ఉచిత ప్రసాదం అన్న వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి దీవెనలు పొందాలని కార్యనిర్వహణాధికారి కందరు వేణుగోపాల్ తెలియజేశారు.
జై శ్రీమన్నారాయణ. మన గుడివాడ పట్టణం జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో శ్రీ గోదాదేవి అమ్మవారి తిరునక్షత్రం సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మరి అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరపడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ కళ్యాణోత్సవాలకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి గాను మరి గత చైర్మన్ గారైన చలసాని ఇందిరారమణ గారు మరి వారి వారి యొక్క సూచనలు, మరి అలాగే భక్త బృందం వారి యొక్క సూచనలు మేరకు ఏర్పాట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా మరి ఇందిరారమణ గారి ఇంటి గారి నుండి ఇంటి వద్ద నుండి మరి మహిళా మాతలతో కలిపి శ్రావణ మాస పట్టి కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి అంగరంగ వైభవంగా మరి ఏర్పాట్లతో స్వామివారిని అక్కడి నుంచి మరి ఈ దానికి సంబంధించిన తిరుమంజన కార్యక్రమాలు అన్నిటి కూడా ఈ పూజా కార్యక్రమాలకు కావాల్సిన అన్ని కూడా మరి వారి ఇంటి దగ్గర నుంచి తీసుకుని రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని.
జై శ్రీమన్నారాయణ. జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో అమ్మవారి తిరునక్షత్రం ఇరవై ఎనిమిదో తారీఖున శ్రావణ మాసంలో శ్రావణ పట్టి కార్యక్రమం అమ్మవారి తిరునక్షత్రం వేడుకల్లో పాల్గొని స్వామివారి అమ్మవారి కరుణా కటాక్షాలకి పాత్రలు కావాలని భక్తులందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారి తిరునక్షత్రం సందర్భంగా కళ్యాణం జరుగుతుంది. కావున భక్తులందరూ భక్తులందరూ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై శ్రీమన్నారాయణ.
యాభై సంవత్సరాలైన సందర్భంగా ధనుర్మాసంలో ఎట్టయితే మహోత్సవాలు అంగరంగ వైభవపేతంగా జరిపామో అదేవిధంగా అమ్మవారి తిరునక్షత్రాన్ని కూడా ఆ విధంగా జరపాలనే సంకల్పంతో మన ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి కందుల వేణుగోపాలరావు గారు, అట్లాగే చలస మాజీ చైర్మన్ ఇందిరారమణరావు గారు సూచనలు, భక్తులు సూచనల ప్రకారంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకుందామని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో ముందుగా అమ్మవారికి శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శ్రావణ పట్టి కూడా తీసుకురావాలని భక్తుల సూచనల ప్రకారంగా సరేనని అక్కడ మనకి శ్రీవిల్లిపుత్తూరు అయినటువంటి శ్రీ ఇందిరారమణరావు గారి ఇంటి దగ్గర నుంచి అంగరంగ వైభవపేతంగా మేళతాళాలతో వేదమచ్చ వేద మంత్రాలతో ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటూ ఆ పూజా ద్రవ్యాలన్నీ కూడా అమ్మకి సమర్ప తీసుకొచ్చి ఇక్కడ సమర్పించి అమ్మవారికి పంచామృత అభిషేక కార్యక్రమం, కోలాటాలు, మేళతాళాలు, భజనలు భక్త భక్తులందరితో కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.